ఈ శారీస్ తెచ్చేటప్పుడు అయితే అనుకున్నానండి, క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అవ్వని వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసేసుకుంటారు ఈ శారీస్ అని చాలా నమ్మకంతో తీసుకొచ్చాను. అదే విధంగా మనకి బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ ఆర్డర్ అనమాట ఈ శారీస్ లో అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఈ శారీ ఆర్డర్ చేసిన సిస్టర్ తోటే ఇప్పుడు చాట్ చేస్తున్నాను. చాలా చక్కగా బ్లెస్ చేశారు నన్ను అయితే, మంచిగా బిజినెస్ అవ్వాలని. నాకైతే నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. ఫస్ట్ శారీ స్టార్ట్ అయిపోయింది తన బుకింగ్ తోటి. ఇక నెక్స్ట్ శారీస్ చూడాలి ఎంతమంది బుక్ చేసుకుంటారని. క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వని వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసేసుకోవచ్చండి శారీస్. నిజంగా అంత బాగుంది క్వాలిటీ అయితే. నేనైతే అస్సలు క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకూడదు అని నేను వెతికి వెతికి తీసుకొస్తున్నానండి శారీస్. మార్నింగ్ నుంచి కూడా నేను ఇదే పనిలో ఉన్నాను. మన కస్టమర్స్ తోటి అందరితోటి కూడా మాట్లాడుతూ ఉన్నాను, శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో మీరు సాటిస్ఫై అవుతేనే తీసుకోండి అని కూడా చెప్తున్నాను. అలా చూసి ఈ సిస్టర్ కూడా ఈ శారీ అయితే తీసుకున్నారండి. చాలా చాలా thanks అనమాట మీ సపోర్ట్కి అయితే. నిజంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వెంటనే మెసేజ్ చేసి మిగతా శారీస్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.